ఏడడుగుల బంధం Part 149 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. రాజశేఖర్ నిలయం కలకలలాడుతూ ఉంది. శ్రావణి గదిలో చాలా హడావిడి కార్యక్రమం జరుగుతుంది. ధరణి, గీతిక తలుపులేసేశారు. పూలు తెచ్చినప్పటి నుంచి రెడీ చేయిస్తున్నారు. తమ భార్యలతో చెప్పి రవివర్మ, దేవ అందరికీ భోజన కార్యక్రమాలు మొదలు పెట్టేశారు. భోజనం చేసిన వారు ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. దామోదర వర్మ గారితో యశోద దంపతులు, వాళ్ళ పిల్లలు, రాజా కూడా కలిసి వెళ్లారు. విశ్వనాథ్ దంపతులు వసుంధరాదేవి గారిని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. అందరూ భోజనాలు చేసేశారు. ధరణి వాళ్ళు, గీతిక వాళ్ళు రాలేదేమిటి అన్నారు దేవిక గారు. కృష్ణవర్మ శ్రావణిలకు భోజనం పెట్టారు. ఓకే, వెండి పళ్ళెంలో ఒక గ్లాస్ ఇచ్చి కింద దుర్గమ్మ గారి గదిలో పెట్టారు వారికి. కృష్ణవర్మ అలాగే చూస్తూ ఉన్నాడు. శ్రావణి అన్నం కలుపుకొని తినండి, అలా చూస్తారే అన్నది. నువ్వే తినిపిస్తావని చెప్పారు నాకు పెద్దవాళ్ళు, కలిపేసి తినాలని ట్రై చేస్తున్నావా, నాకు పెట్టవా అన్నాడు కృష్ణవర్మ. అమ్మో, మెడలో తాళి కట్టగానే చాలా అధికారాలొచ్చేశాయి ఈ అబ్బాయి గారికి అంటూ నవ్వుతూ మీకోసమే కలిపాను అంటూ తినిపించబోతుంటే అలా వద్దు నాకు, నేను వేరేలా తింటాను అన్నాడు కృష్ణవర్మ. ఎలా తింటారు స్వామి, పతిదేవుల వారు సెలవివ్వండి అన్నది శ్రావణి నవ్వుతూ. కొంచెం కూర కలిపి కొంచెం పచ్చడి రుచి చూపిస్తూ బంగాళదుంప ఫ్రై నంచుకోవడానికి పెట్టు అన్నాడు కృష్ణవర్మ. అమ్మో, చాలా ఉంది మీ దగ్గర అని నవ్వుకుంటూ తను కలుపుకున్న అన్నం పక్కకు పెట్టి కృష్ణవర్మ అడిగినట్లు కలిపి నోట్లో ముద్ద పెట్టింది శ్రావణి. చేతి వేళ్ళు వేపుడు ముక్కలు కాదు, తినేస్తారా ఏమిటి అన్నది వేళ్లను చిన్నగా కొరుకుతున్న కృష్ణ వైపు చూస్తూ శ్రావణి. అక్కడ కృష్ణుడు క్యాలెండర్ తగిలించి ఉంది. తనను చూసి అల్లరిగా నవ్వినట్లు అనిపించి, చాలు కృష్ణయ్య, నీ అల్లరి మొత్తం నా పతిదేవునికి ఇచ్చారు కదూ, ఇంకెందుకు నవ్వుతావు అల్లరిగా అంటూ నవ్వింది. ఇక నుంచి నువ్వు నాతోనే మాట్లాడాలి, కృష్ణయ్యతో కాదు అన్నాడు కృష్ణవర్మ. అమ్మో, మీ అల్లరి భరించాలంటే క్షణక్షణానికి నా బాధను కృష్ణయ్యకు చెప్పుకొని తీరాల్సిందే అన్నట్లు నాకు తెలుస్తోంది అన్నది శ్రావణి. అల్లరిగా చేస్తున్న చిలిపి పనులను చూస్తూ నవ్వుతూ శ్రావణి కృష్ణవర్మకు అన్నం తినిపించింది. ఎంతైనా మా అత్తయ్య వాళ్ళు చక్కగా చేశారు వంటలు, అందులో శ్రావణి చేతుల మీద తింటే మరింత రుచిగా ఉంది అన్నాడు కృష్ణవర్మ. అలా తినిపిస్తుంటే అంత దగ్గరగా చూస్తున్న కృష్ణవర్మ రూపం మరింత మనోహరంగా అందంగా కనిపించి సిగ్గుపడుతూ సిగ్గుని బయటకు కనబడనివ్వకుండా ఉంది శ్రావణి. లోలోపలే మురిసిపోతూ గదిలోకి వెళ్ళాక కృష్ణవర్మ అల్లర్లకి ఎలా వ్యవహరించాలో అని కొంచెం భయపడుతూనే ఉంది మనసులో. శ్రావణికి కూడా తినిపించాడు కృష్ణవర్మ. అబ్బా, నేను ఇలా తినను, స్పెషల్గా ఏ కూరైతే అదే కలుపుకొని, అది కూడా చాలా లైట్గా కలుపుకొని తింటాను అన్నది శ్రావణి. అలా తింటే ఇలా ఉన్నావా అందంగా? అవునా, నీ బ్యూటిఫుల్ పిక్చర్ యొక్క రహస్యం అదేనా అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి హృదయం వైపు చూస్తూ అలా అల్లరిగా మాట్లాడుతున్నారు అంటూ నవ్వుతూ ఉన్నది శ్రావణి. స్వీట్ తినిపిస్తున్న కృష్ణవర్మ వేలు నీ కాసేపు అలా పట్టుకొని ఉన్న శ్రావణితో అల్లరిగా కృష్ణవర్మ శ్రావణి చెవిలో సెన్సార్ కట్టు మాటలు కొన్ని చెప్పాడు. అయ్యబాబోయ్, ఏం మాటలవి, నాకు చాలా సిగ్గుగా ఉంది అన్నది శ్రావణి. సిగ్గుపడింది చాలు, టైం మించిపోతుంది, ఇక మీరు పైకి వెళ్ళాలి గదిలోకి అంటూ పిలిచారు దుర్గమ్మ గారు నవ్వుతూ. అన్నయ్య వాళ్ళు కనిపించలేదు ఇందాకడ కూడా అనుకున్నాడు కృష్ణవర్మ. బయటకొచ్చి కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని వైట్ రబ్బర్ చెప్పల్స్ వాడుతాడు ఇంట్లో కూడా కృష్ణవర్మ. చాలా స్టైల్గా అందంగా కనిపిస్తున్న భర్త వైపు చూసి మరీ మరీ మురిసిపోయింది శ్రావణి. దుర్గమ్మ గారు కొత్త జంటకు దిష్టి తీసి బొట్టు పెట్టి దీవించారు. కృష్ణవర్మని శ్రావణిని గదిలోకి పంపించారు. తలుపు తీసిన కృష్ణవర్మ శ్రావణి దంపతులు ఆశ్చర్యపోయారు. తాము నడవాల్సిన దారి కూడా పూలతో మార్గం వేశారు. Welcome lovely couple అంటూ శుభాకాంక్షలు, నూరేళ్ల జీవిత ప్రేమకు స్వాగతం అని మంచం మీద గులాబీ పూలతో రాశారు. మల్లె పూలతో చక్కగా అలంకరించారు మంచాన్ని. కృష్ణవర్మ వైపు చూడలేక తలదించుకొని ఉన్నది సిగ్గుతో శ్రావణి. గదిలోకి రాబోయే ముందు శ్రావణికి వాళ్ళ నాయనమ్మ చెప్పిన మాటలు బాగా గుర్తొచ్చాయి. ఇన్నాళ్ళు పిల్లవి అల్లరి చేసినా అది వేరే రకం. సంసార జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత బాధ్యతగా ఆనందంగా ఉండండి. ప్రతి క్షణం కూడా విలువైనది. జీవితాన్ని ఆనందంగా ఎలా గడపాలో తెలుసుకోవాలి. డబ్బు, దర్పము ఏవి కూడా ఆనందాన్నిచ్చేవి కాదు. గొప్పలు మాత్రమే ఇచ్చేవి. కానీ ప్రేమ మాత్రం జీవితకాలం సంతోషాన్ని ఇస్తుంది. ఆ ప్రేమను ఎప్పుడూ కూడా పెంచుకుంటూ పోవాలి. ఆ బాధ్యత ఒక భార్యగా నీ మీద ఎక్కువ శాతం ఉంటుంది. అలాగే భర్త ఇష్ట ఇష్టాలను అన్నీ కూడా తెలుసుకోవాలి. ప్రతి విషయంలోనూ భార్య భర్తను గమనించుకొని అతని ఇష్టానికి ప్రవర్తించాలి. అలాగే నీ ఇష్టాలు కూడా అతనితో పంచుకోవాలి. మొహమాటాలు సంసారం మొక్కుబడి సంసారం లాంటిది, ప్రాణం లేని బొమ్మ లాంటిది. ఎప్పుడైతే ప్రేమ అని ప్రాణం పోస్తామో అప్పుడే ఆ ప్రేమకు విలువ వస్తుంది. నూరేళ్లు సుఖంగా ఉండండి తల్లి. చిన్నపిల్ల చేష్టలు చెయ్యకు, నీకన్నా చిన్నతనంలోనే నా పెళ్ళయింది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. ఇక అభివృద్ధి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ ఒక్క మాట చాలు అర్థం చేసుకోవడానికి. సిగ్గుపడుతూ ఆ మాటలన్నీ గుర్తుకు తెచ్చుకున్న శ్రావణి తల ఎత్తలేకపోయింది. లోపలికొచ్చిన శ్రావణి చిన్నగా తలుపు గడియ వేసింది. అక్కడే పళ్ళు, పలహారాలు, పాలు అన్నీ కూడా సిద్ధం చేసుంచారు. కృష్ణవర్మ మంచం మీద కూర్చొని ఉంటే శ్రావణి కృష్ణవర్మ పాదాలకు భక్తిగా నమస్కరించుకుంది. శ్రావణికి భర్త పట్ల భక్తి, ప్రేమ, అభిమానం మూడు లక్షణాలుండాలి. తన నానమ్మ, అమ్మ, పిన్ని వాళ్ళను చూసి ఎప్పుడో నిర్ణయించుకుంది. ఆటకాయతనంగా ప్రేమికురాలిగా తను ఎలా ఉన్నా ఒక కుటుంబానికి వన్నె తెచ్చే కోడలిగా, భర్త మనసును పంచుకునే సహధర్మచారిణిగా ఎలా మెలగాలో తను ముందే ఒక నిర్ణయానికి ఎప్పుడో వచ్చింది. పెళ్లి ప్రసక్తి శ్రావణి వాళ్లకు వచ్చాక శ్రావణి తన కళ్ళ ముందు మెదిలిన పెద్ద జంటలను గమనిస్తూ అన్నీ తెలుసుకుంది. ముఖ్యంగా వాళ్ళ నానమ్మ భక్తి, శ్రద్ధ, కష్టం అన్నీ కూడా ఏ సుఖము లేకుండానే తన భర్త కోసం ఆమె నిరీక్షణ, ఆమెలో భర్త పట్ల ఉన్న గౌరవం అనిర్వచనీయమైనది. అసలు తన మనసులో బాధ బయట పెట్టకుండా అన్ని సంవత్సరాలు ఆమె మనోవేదన పడుతూ కూడా సంసారాన్ని ఎవరిని ఎలా తీర్చిదిద్దాలో అలా పట్టించుకునే తత్వం చాలా గొప్పగా అనిపించింది శ్రావణికి. తాతగారు తమ కుటుంబానికి చేరిన తర్వాత నానమ్మ యొక్క శ్రద్ధ, భక్తి అన్నీ గమనిస్తూనే ఉంది శ్రావణి. శ్రావణిని పైకి లేపి తన గుండెల్లో దాచుకున్నాడు కృష్ణవర్మ. ఆ సమయంలో అతని కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర కదిలింది. ఏ క్షణాన నా జీవితంలో ప్రవేశించావో శ్రావణి, నా జీవితమే ఆనందం ప్రేమామయంగా మారిపోయింది. ఎవరూ లేరు అన్న బాధ, ఎంతో కొంత ఆవేదన చెంది నా మనసుకు మేమున్నాము అంటూ రాజశేఖర నిలయం మొత్తం నా కుటుంబంగా మార్చేసింది నీ ప్రేమ అంటున్న భర్త మాటలకు పొంగిపోయింది శ్రావణి. శ్రావణి, ఇన్ని రోజులు మన ప్రేమ, అల్లరి ఆటలు అన్నీ ఒక ఎత్తైతే మనకు పెళ్లి జరిగి మనకంటూ ఒక కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్న ఈ రోజు మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. మన జంట ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ మనసులో ఏ బాధను కూడా దాచకుండా నాకు చెప్పాలి అన్నది మొదటి మాట. అటువంటి పరిస్థితి నీకు కల్పించను అని నేను మాట ఇస్తున్నాను. ఇక రాజశేఖర నిలయానికి అటు రాధికా నిలయానికి ఎటువంటి మచ్చ లేకుండా సాగిపోవాలి మన నూరేళ్ల జీవితం. నీ ఇష్టాలు అన్నీ కూడా నాతో పంచుకోవాలి అన్ని విషయాల్లో. అప్పుడే మనం జీవితాన్ని ఆనందంగా అనుభవించగలుగుతాము. ప్రేమతో ముడివేసుకున్న బంధం, శరీరాలు కూడా ఒకటి చేసుకునే బంధం, మన ఏడడుగుల బంధం. పెళ్లిలో ప్రతి మంత్రానికి అర్థం తెలుసుకొని మరీ పెళ్లి చేసుకున్నాం మనం అని నవ్వుతూ చెబుతున్న భర్త వైపు చూసి ఆశ్చర్యపోయింది శ్రావణి. పడక గదిలో ఎంత అల్లరి చేస్తాడో అని భయపడ్డ శ్రావణి ఆనందంగా వింటుంది భర్త మాటలను. సాక్షాత్తు నీలాంటి లక్ష్మీ రూపంతో ఉన్న గుణవంతురాలు నా భార్య కావడం నాకు పూర్వజన్మ సుకృతం. మన జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి గురించి ఒకరు మన నిర్ణయం తప్పు అన్న అభిప్రాయం అనేది కూడా లేకుండా ఆనందంగా అమరికలు లేకుండా జీవించాలి మనం అంటూ శ్రావణిని కౌగిలించుకున్నాడు కృష్ణవర్మ. మీరు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత నా మనసులో ఉన్న మాటలు కూడా అవే. అవి చెప్పడానికి నేను సందేహించడం లేదండి. నా వరకు నాకు 7 జన్మలకు మీరే భర్తగా రావాలి అని నేనెప్పుడో కోరుకున్నాను. నా జీవితంలో ఇంతటి అదృష్టం కళ్యాణం రూపంగా మీ రూపంగా.
మీ గుండెల్లో తలదాచుకునే అవకాశం నాకు రావడం పూజకు ఉపయోగపడే పుష్పవనితలాగా ఎంతో ఆనందపడ్డాను. మీ పాదాల చెంతకు చేరాను. మీ హృదయంలో చోటు నాకు మాత్రమే సొంతం అంటూ ఆనందంగా కృష్ణవర్మ గుండెల్లో చేరిపోయింది శ్రావణి. సంసార సుఖానికి బంధానికి భయం అనేది లేకుండా ఆనందంగా ఉండాలి శ్రావణి అంటూ ఒక భర్తగా శ్రావణికి అన్నీ చెబుతూ, ఒక డాక్టర్గా సలహాలిస్తూ ఆమె లేను సిగ్గు బిడియాన్ని పక్కకు పంపిస్తున్నాడు కృష్ణవర్మ. ఇన్నాళ్ళు మనం పెట్టుకున్న అల్లరి ముద్దులు వేరు. ఇప్పుడు మనస్ఫూర్తిగా ఒకరిలో ఒకరు ఏకమయ్యేలా భావనతో ఒకరికొకరు ముద్దులు పెట్టుకోవాలి అంటున్న కృష్ణవర్మ వైపు చూసి నవ్వేసింది సిగ్గుపడుతూ శ్రావణి. అందంగా నవ్వాడు కృష్ణవర్మ. భార్య సిగ్గుపడితేనే భర్తకు చాలా ఉత్సాహం అన్న మాటలు నిజమే అనుకున్నాడు. సమయాన్ని కూడా నిర్దేశించారు పెద్దలు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. సాంప్రదాయాన్ని, గౌరవాన్ని, అన్ని విషయాలను కూడా నేను గౌరవిస్తాను శ్రావణి. డాక్టర్ కోర్స్ చదివినా కూడా భగవంతుడికి నమస్కరించకుండా నేను ఏ పని మొదలు పెట్టను. ఎప్పుడైనా మనసు బాగోకపోతే విజయవాడ కనకదుర్గమ్మని చూడడం నాకు బాగా అలవాటు అని చెప్పిన తన భర్త వైపు చూస్తూ నవ్వుకుంది శ్రావణి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. ఈరోజు శ్రావణి ఈ శుభకార్య విషయంలో కూడా పూర్తి విజయం కావాలని కూడా మనసులో రహస్యంగా కోరుకున్నాను. ఆ దుర్గా మల్లేశ్వరుడు అని అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అందమైన అమ్మాయి, ప్రేమించిన సుకుమారి గదిలో తన ముందు నిలిచినప్పుడు అబ్బాయి మనసు జేగంటలు కొడుతుంది అంటూ నవ్వుతూ శ్రావణి ముఖాన్ని దగ్గరకు తీసుకుని ఆమె నుదుటి మీద మనస్ఫూర్తిగా పరిపూర్ణమైన ముద్దును ముద్రించాడు కృష్ణవర్మ. అంతే, శ్రావణికి తనువు లతలా మారిపోయి కృష్ణవర్మను అల్లుకుపోయింది. కృష్ణవర్మ ఇంతకు మునుపు అల్లరిగా ఎన్ని ముద్దులు పెట్టినా ఆ భావం కలగలేదు. నుదుటి మీద పెట్టిన ఆ ముద్దుకు మొదటిసారిగా తన శరీరంలో ప్రతి అణువు కూడా ఆనందంగా అతని కౌగిల్లో ఒదిగిపోవాలి అని ప్రోత్సహిస్తూ ఉంటే ఆశ్చర్యపోయింది శ్రావణి. ఈసారి ఆమె అందమైన కలువల వంటి కన్నులపై ముద్దు ముద్రించాడు కృష్ణవర్మ. ఇన్నాళ్ళు కన్నా అందమైన కలలు నిజమయ్యే రోజు వచ్చింది అని శ్రావణి కనులు తన్మయత్వంగా మూసుకుపోయాయి. శ్రావణి చెవులను ప్రేమగా ముద్దులతో కృష్ణవర్మ ముద్రిస్తున్నప్పుడు అల్లరి, ఆ మీసాలు చేసిన అల్లరికి శ్రావణి తనువంతా కూడా తీయని బాధగా, మనసుకు ఏనాడో తెలియని మోహావేశంతో బలంగా కృష్ణవర్మను తన మీదకు లాక్కుంది శ్రావణి. అందమైన ఆమె ముక్కును తన ముక్కుతో పరిచయం చేసినట్లు చేసుకుని అల్లరిగా మధురమైన గిలిగింతలు అంటూ అల్లరిగా నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణి, నీకిప్పుడు ముద్రిస్తున్న ప్రేమ పాఠంలోని మొదటి అక్షరాలు నచ్చినట్లేనా అంటూ శ్రావణి చెవిలో గుసగుసగా అడిగిన కృష్ణవర్మ మాటలకు సిగ్గుతో రెండు చేతులతో కళ్ళు మూసుకుంది శ్రావణి. శృంగారం అంటే ఒకరినొకరు వెర్రెక్కిన విరావేశంతో ఎదుటి వ్యక్తి ఆనందాన్ని గ్రహించలేని స్థితిలో ఒక్క క్షణంలో ఒకటైపోయే విధానం కానే కాదు. మనలో ఉన్న ప్రతి అణువులోనూ కదలిక రావాలి. నేను చేసిన పనులు నీకు నచ్చాయా మరి? అవే పనులు నువ్వు చెయ్యకపోతే ఎలా అంటూ ఆనందంగా శ్రావణి కళ్ళల్లోకి ఎంతో ప్రేమగా చూస్తూ ఒక భార్యను ఇవ్వాల్సిన మానసిక స్వతంత్ర స్థానాన్ని ఇచ్చి ప్రోత్సహించాడు కృష్ణవర్మ. శ్రావణి కృష్ణవర్మ నుదుటి మీద ముద్దు పెట్టింది ఎంతో మనోహరంగా. అబ్బా, ఒక్కసారిగా తలలోకి శృంగార భావాలన్నీ ప్రసరింపజేశావు చెలి అంటూ శ్రావణిని గట్టిగా హత్తుకొని ఈ జన్మంతా నీ కౌగిల్లో నేను ఉండిపోవాలి అన్నంత మైమర్పుగా ఉంది నీ ముద్దు అని నవ్వుతూ శ్రావణి కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ అన్నారు కృష్ణవర్మ. నిజంగానా నా భర్తకు అంత ఆనందం కలిగించానా అని మైమరచిపోయిన మనసుతో కృష్ణవర్మ కనులపై ముద్దు పెట్టింది శ్రావణి. కొంత సిగ్గుపడిపోతూ, ఎందుకంటే కృష్ణవర్మ కొంటె కళ్ళలోని అల్లరి తెలుసు శ్రావణికి. అబ్బా శ్రావణి, ఇన్నాళ్ళు నాకు వచ్చే అల్లరి కలలు ఇక రావనవసరం లేదు. నిజంగానే నువ్వే మీ మొగతనాన్ని నిరూపించుకోవాలి అని చెప్పింది కనులపై పెట్టిన నీ అందమైన ముద్దు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అల్లరి కలలు అంటే అన్నది చిలిపిగా శ్రావణి. కృష్ణవర్మ ముందే చెప్పాడు, నేను ఏదైనా ఒక విషయం చెబితే అది నీకు అర్థం కానప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాలి. అంతేకాదు, నేను నీకు చేసిన ప్రేమ సేవల ఆనందం ఎంత ఉందో అలాగే బాధ ఏమైనా కలిగిందో కూడా చెప్పాలి అని ముందే చెప్పడంతో శ్రావణి అడిగింది. అల్లరి కలలంటే మన ఇద్దరికీ అన్నీ జరిగిపోయాయి. కలలో ఎప్పుడో ఒకటైపోయాము. బలవంతంగా ఆపుకోవలసిన పరిస్థితిని దాటేసి నా చెలిని ఊహించుకుంటూ ఎన్నోసార్లు నీతో ఆనందంగా ఊహలలో నీలో ఒదిగిపోయాను. అవే నా అల్లరి కలలు అంటున్న కృష్ణవర్మ మాటలకు మరింత సిగ్గుపడిపోయింది శ్రావణి. నాకు కూడా అలాంటి కలలొచ్చాయి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాక అని చెబుతూ కృష్ణవర్మ గుండెలపై వాలిపోయింది. తన ముఖాన్ని అతనిని చూడనివ్వకుండా. శృంగార సమరంలో కత్తులక్కర్లేదు కానీ మనసులో దిగిపోయే మత్తైన మాటలు మాత్రం చాలా అవసరం. ఇప్పుడు నీ కళ్ళల్లో నిన్ను ఎప్పుడో అల్లరి చేశాను అని చెప్తున్న నీ మాటలకు నాలో ఆ హుషారు పెరిగిపోయింది. ఇక ఆగలేనంటోంది అన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ ముఖం చూసి నవ్వేసింది శ్రావణి. కృష్ణవర్మ చెవులపై ముద్దులు పెట్టింది శ్రావణి. అల్లరి గిలిగింతలతో ప్రేమతో పులకరించిపోతుంది ఒళ్ళంతా అంటున్న కృష్ణవర్మను చూసి నవ్వేసింది శ్రావణి. భార్యాభర్తలు పడక గదిలో ఒకరి ఇష్టాన్ని మరొకరు తెలుసుకోకుండా నాకే తెలుసు అన్నట్లు ప్రవర్తించే మగవాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన పాఠాలు నేడు కృష్ణవర్మ వివరిస్తున్న శృంగార పాఠాలు. అలాగే ముక్కుతో గిలిగింతలు చేసింది శ్రావణి. మరింత ఉత్సాహంతో శ్రావణి అమృతతుల్యమైన పెదవులను ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఇద్దరు కూడా సమ ఉజ్జీలుగా అమృతాన్ని సమానంగా పంచుకుంటున్నారు. అలా వారి దేహాలలో ఉన్న ప్రతి పుట్టుమచ్చను కూడా గమనించుకుంటూ శరీరానికి చక్కని ఒత్తిళ్లు ఒకరి కోసం ఒకరు అందించుకుంటూ ముద్దులతో ముచ్చట చేసుకుంటూ అనంతమైన ప్రేమలతో ఒకరిలో ఒకరు కలిసిపోవాలి అని తపిస్తూ ఉన్నారు. ఇక వారి ఇరువుల్లో మాటలు అనేవి లేవు. కానీ నేర్చుకునే పాఠాన్ని మాత్రం శ్రద్ధగా ఒక్కొక్క అక్షరాన్ని తెలుసుకుంటూ పూర్తి పాఠంలోని పూర్తి అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అల్లరి చందమామ చల్లని తన అల్లరి చూపులు సంధించాడు ఆ జంటపై. కమనీయమైన రమణీయమైన శృంగారమైన కావ్యాన్ని చక్కగా రచిస్తున్నావు శృంగార పురుష అని అందంగా నవ్వుకున్నాడు జాబిలి. మగవాడు అంటే నీలాగే ఉండాలి. ఎన్నో పడక గదులు చూసినా నాకు నీలాంటి వాళ్ళు తక్కువగా తారసపడుతుంటారు. అమ్మాయి మనసును తనువును ఏకకాలంలో జయించినప్పుడే ఆమె ముఖంలో ఆనందంతో కనిపించే జాబిలి వెలుగులు కనిపించినప్పుడే ఆ ఆనందం 100 రేట్లు పెరిగిపోతుంది. ఆలు మగల శృంగార కావ్యానికి అలా ఈనాడు పూర్తిగా తనను తాను నిగ్రహించుకుంటూ శ్రావణిలోని శృంగార తరంగాల తీరాన్ని చేరుకున్నప్పుడు ఆమెలో కలిసిపోవాలి అన్న భావంతో ఉన్నాడు కృష్ణవర్మ. ప్రేమ తీరాలలోని అలలు ఎగిసి పడుతూ ఉన్నాయి. మరి మరి ఒక్కసారిగా వచ్చిన పెద్ద అలల తాకిడికి సునామీ ఏమో అన్నట్లు తట్టుకోలేని భావాల ఒత్తిళ్లకు సొమ్మసిల్లిపోయింది శ్రావణి. గట్టిగా అదుముకుంది కృష్ణవర్మను. అలా పట్టుకుని ఉండిపోయింది. అంతే, శృంగార సాగర మదనం జరిగిపోయింది. ఇక వారిరువురి ఆనందం ఇన్నాళ్ల వారి ప్రేమకు అందమైన అర్థాన్ని తెలుసుకున్న భావనలో ఒకరినొకరు చూసుకొని ఆనందంగా నవ్వుకున్నారు. పెరిగే ఇంటి వాతావరణంలో ఆడపిల్లల మనసుకు కట్టుబాట్లతో కట్టివేస్తారు. కనీసం భర్త ముందు కూడా ఆ మనసు ఒక్కసారిగా బయటపడలేని పరిస్థితులుంటాయి. అలా జీవితకాలం కూడా ఉండే భార్యాభర్తలు ఎందరో ఉన్నారు. మనసు అసలు తెలుసుకోకుండా ఆమె ఆనందానికి ఏమాత్రం ప్రత్యేక స్థానాన్ని ఇవ్వని, నిజమైన ఆనంద అర్థాన్ని తెలుసుకోలేని పురుష పుంగవులు ఎందరో. శృంగారం అంటే ఇంతే అని నిర్వచించుకున్న అజ్ఞాన అధికారంలో.
కొట్టుమిట్టాడుతున్న జంటలు ఎన్నో. సరైన మగవాడు చేతి స్పర్శలో, ప్రేమతో కూడిన శృంగారమైన మాటలతో ఆమె మనసుకు తనువును ఏకకాలంలో సిద్ధం చేసిన పురుషుడు ఈనాటి కృష్ణవర్మ జీవితం తరించిపోయింది కృష్ణ అన్నట్లు ఆనందంగా ఉన్న శ్రావణి తన శరీరంలో ఉన్న ప్రతి అణువు కదిలించిన అతని ప్రేమ వరదకు పొంగిన కన్నీరు జారిపోతూ ఉన్నాయి. శృంగార పాఠంలో కూడా కష్టమైన మలుపులను ఇష్టంగా ఇరువురూ తెలుసుకొని ప్రతి అణువు పులకరించిపోయేలా ఉన్న వారి కలయిక అద్భుతం. సృష్టి స్థితి లయలు కాసేపు ఆగిపోయి అంతా తామే అన్న భావన కలిగిన మధురమైన ఆ క్షణాలని చవిచూసిన దంపతులు అదృష్టవంతులు. అటువంటి జంటలు అరుదుగా కనిపిస్తుంటారు అని జాబిలి అందంగా చెబుతుంటే సిగ్గుతో నవ్వేసింది తారక. ఇక వీరిని చూస్తుంటే మన శృంగార సమయం ఉండనే ఉండదు. ఇక ఈ జాము గడిస్తే నులివెచ్చని వేడి వెలుగులతో వెలుగుతూ వచ్చేస్తాడు మీ అన్న సూర్యుడు. అప్పటికి నా ముచ్చట్లు తీరవు, మరి తప్పదు కదా చెలి అంటూ తారక వెనక అలాగే వెళ్ళిపోయాడు జాబిలి. మన్మధుడు మహా అల్లరివాడు. ఒక్క తారతో సంతోషపడతావా ఉండు, అందరి భార్యలకు నువ్వు న్యాయం చేయాలి అంటూ తన అమృతమైన విల్లును సందేశించేసరికి జాబిల్లి మనసును దోచుకున్న తారాసుందరిమణులు అందరూ కూడా దగ్గరికొచ్చేశారు. అయ్య బాబోయ్, వీరందరినీ సమాధానపరచాలి అంటే ఎలా అనుకుంటూ కృష్ణవర్మ శ్రావణి వైపు మరొకసారి చూస్తే వారు కొత్తగా నేర్చుకున్న పాఠాన్ని మళ్ళీ తిరిగి చదవడం చూసి హుషారు తలకు ఎక్కిన జాబిల్లి వీరి వీరి గుమ్మడి పండు ఆటలో ఎవరు గెలుస్తారో వారే ముందు నా కౌగిల్లో చేరుకోవాలని చక్కటి చిట్కా ఆయుధం వదిలాడు. అంతే, అందరికీ కళ్ళకు గంతలు కట్టి తనకిష్టమైన తారతో సరస శృంగార ఆటలు ఆడుతూ ఉన్నాడు జాబిల్లి. అలసిపోయిన శ్రావణికి ఇష్టమైన తీపి తీపి తినిపిస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. శ్రావణి కూడా తీపి తినిపించింది కృష్ణవర్మకు నవ్వుతూ. ఎంతలా కందిపోయావో ఇప్పుడు చూస్తే మా అమ్మాయిని మరీ ఇంతలా ఇబ్బంది పెట్టారా అల్లుడు గారు అంటూ మీ అమ్మా నాన్నలు నా మీద దండెత్తి గొడవకొస్తారేమో అంటూ అల్లరిగా నవ్వుతూ ఉన్న కృష్ణవర్మను చూసి, అదేమీ కాదు, మా అల్లుడు గారిని బాగా ఇబ్బంది పెట్టింది మా అమ్మాయి అంటారు. ఎందుకంటే అక్కడ పెత్తనం మా నానమ్మది. ఆవిడ మిమ్మల్ని మనవడిగా ముందే ప్రేమించింది. ఆమె ప్రేమకు ఎదురు చెప్పేవాళ్ళు ఈ ఇంట్లో లేరు. ఇప్పుడు అల్లరి నేనే మొదలు పెడతాను అంటూ శ్రావణి కృష్ణవర్మ తనకు చేసిన ప్రేమ వైద్యాన్ని ఆమె కృష్ణవర్మకు చేయడం మొదలుపెట్టింది. వదులు వదులు అంటూనే కృష్ణవర్మ అల్లరి చేశాడు. ఇన్నాళ్ళు ఎంతో పవిత్రంగా ఉన్నాను, నన్నిలా మోసం చేస్తావా అంటూ చిలిపి మాటలతో అల్లరల్లరి చేసి శ్రావణికి చిక్కకుండా అల్లరి చేస్తూ ఉన్నాడు.
అయినా శ్రావణి తగ్గింది లేదు. అవును, మరి ప్రేమతో భర్త పూర్తి సహకారాన్ని ఇచ్చినప్పుడు భార్యకు సిగ్గు బిడియం అలా పోతూ పడక గదిలో పూర్తి ఆనందాన్ని పంచుకునే అదృష్టాన్ని దక్కించుకుంటారు. తరాలు మారుతున్న ఆ విషయాన్ని అవగాహన లేక అసలైన ఆనందాన్ని చవి చూడలేకపోతున్నారు చాలా మంది దంపతులు. అలా భార్యాభర్తలు నిజమైన ఆనందాన్ని పొందినప్పుడు పక్కదారులకి పోయే అవకాశం చాలా తక్కువ. కృష్ణవర్మ గుండెలపై అలా వాలిపోయి పడుకుంది శ్రావణి. భార్య తలను నిమురుతూ ఆమె కన్నులను చూస్తూ శ్రావణి ముఖంలోని ఆనందాన్ని గమనిస్తూ నవ్వుతూ సరదా సరదా మాటలు ఎన్నో చెబుతున్నాడు కృష్ణవర్మ. ఈ పూలన్నీ పాపం మరి నలిగిపోయాయి కదూ అన్నది శ్రావణి. అవునా, నాకైతే అది అర్థం కాలేదు అంటూ శ్రావణి బుగ్గ పట్టుకొని ఈ పుష్పసుందరికి మన్మధుడు లాంటి భర్త దాటికి కందిపోయి ఒంటి రంగును కూడా కోల్పోయింది పాపం అని నేను చూస్తున్నాను అన్నాడు కృష్ణవర్మ ఎంతో చిలిపిగా శ్రావణి వైపు చూస్తూ. అరే బుగ్గ మీద కాటు పడింది, అయ్యో పెదవి అంటున్న కృష్ణవర్మ నోరు మూసేసింది శ్రావణి. ఇబ్బంది పెట్టానా ప్రియతమా అన్నాడు కృష్ణవర్మ శ్రావణి కళ్ళల్లోకి చూస్తూ. లేదండి, నాకేమాత్రం బాధను కలిగించకుండా ఎంతో ఆనందాన్ని కలిగించారు. ఆ విషయాన్ని నేను ఒప్పుకొని తీరాలి. నిజం చెప్పాలంటే ఈ విషయం పట్ల నాకు తెలియని భయం ఉంది. గదిలోకి వచ్చినప్పుడు కూడా నానమ్మ చెప్పినట్లుగా మీ ఇష్టానికి నడుచుకోవాలి అనుకున్నాను. నానమ్మ చెప్పినట్లు నా ఇష్టాన్ని కూడా తెలియజేయవచ్చు అన్నా కూడా ఏదో బిడియం నా మనసును మొహమాటంలోకి తీసుకువెళ్ళి కొంచెం భయపెట్టింది. కానీ మీరు ప్రేమ పాఠాన్ని మొదలుపెట్టిన విధానమే నాలోని భయాన్ని పక్కకు నెట్టేసింది. సరైన ఆనందపు అంచులను ఏ విధంగా చవి చూడాలో కూడా తెలుసుకోవాలి అన్న ఆకాంక్ష కలిగింది. ఒక్క రోజుకే శృంగారంలోని ఆనందాలు ఇన్ని ఉంటాయా అని నేర్పించిన నా పతిదేవునికి పాదాలకు వందనం అంటూ మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంది శ్రావణి. తన పాదాలను అందివ్వబోయి శ్రావణి మంగళసూత్రాలను కళ్ళకు అద్దుకునేసరికి ఓహో, ఇక ఆ మంగళసూత్రాలనే కళ్ళకద్దుకుంటావన్నమాట నన్ను వదిలేసి అంటూ శ్రావణి బుగ్గలను పట్టుకొని అల్లరిగా నవ్వేశాడు కృష్ణవర్మ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.